ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మన కర్మేంద్రియాలు మన అధీనంలో పెట్టుకోవాలి అంటున్నారు బాబా. అప్పుడే మీరు విశ్వరాజ్యాన్ని, విశ్వం రాజ్యాధికారాన్ని పొందుతారు అని బాబా అంటున్నారు. బ్రహ్మబాబా ఏం చేసేవారు? నిరంతరం కూడా కర్మేంద్రియాలు తన దర్బార్లో పెట్టుకునేవారంట. ఓ మనసా, వ్యర్థం ఆలోచిస్తున్నావు ఎందుకు, కరెక్ట్గా ఉండు అని కర్మేంద్రియాల యొక్క దర్బారుని తన కంట్రోల్లో నిరంతరం పెట్టుకుండేవారంట బ్రహ్మబాబా. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మొత్తం రోజంతట్లో సమయం, సంకల్పం ఎంత వేస్ట్ అయ్యాయి, సమర్థం ఎంత అయ్యింది అని శాతం పరిశీలన చేసుకోండి. ఒకవేళ 40%, 20% వ్యర్థం ఉన్నా దానికి కూడా రక్షించుకోండి. కొద్దిగానే వేస్ట్ అవుతుంది, మొత్తం రోజంతా మంచిగానే ఉంటుంది అని అనుకోకండి. కానీ ఈ వ్యర్థమనే అలవాటు చాలా సమయం నుండి అలవాటు అయిపోయిన కారణంగా చివరి సమయంలో మోసపోతున్నారు. చివరి సమయంలో మోసపోతారు అంటున్నారు బాబా. ఈ వ్యర్థం నెంబర్ 1గా అవనివ్వదు, నెంబర్ వారుగా చేస్తుంది. బ్రహ్మబాబా ప్రతిరోజు రాత్రి తన పరిశీలన యొక్క దర్బారు పెట్టుకునేవారు. ఎవరు దర్బారు పెట్టేవారు? పిల్లల యొక్క దర్బారు కాదు, తన కర్మేంద్రియాల యొక్క దర్బారు పెట్టుకునేవారు బ్రహ్మబాబా. ఏమని పెట్టుకునేవారు? ఆర్డర్తో నడిపించేవారు. ఓ మనస ముఖ్యమంత్రి, నీ నడవడిక మంచిగా లేదు, ఆర్డర్లో నడు. ఓ సంస్కారమా, ఆర్డర్లో నడు. పైకి క్రిందకి అలజడి ఎందుకు అవుతున్నావు, కారణం చెప్పు, నివారణ చెయ్యు. ఇలా బాబా అఫీషియల్గా ప్రతిరోజు దర్బార్ పెట్టుకునేవారు బ్రహ్మబాబా. తన కర్మేంద్రియాలు తన అధీనంలో ఉండడం, ఆర్డర్ ప్రకారంగా నడిచే విధంగా బ్రహ్మబాబా ఆ విధంగా దర్బార్ పెట్టుకునేవారంట. ఇలా మీ యొక్క దర్బార్ పెట్టుకోండి, స్వరాజ్యం యొక్క దర్బార్ పెట్టుకోండి. కొంతమంది పిల్లలు బాప్దాదాతో మధురాతి మధురమైన ఆత్మిక సంభాషణ చేస్తున్నారు, వ్యక్తిగతంగా చేస్తున్నారు. చెప్పమంటారా? కొంతమంది వ్యక్తిగతంగా అడుగుతున్నారు, మేము భవిష్యత్తులో ఏమవుతాము అని.
మా యొక్క చిత్రం ఏమిటో చెప్పండి అని ఆదిలో జగదంబ మాతని పిల్లలందరూ తమ యొక్క చిత్రం అడిగేవారంట. మేము భవిష్యత్తులో ఏమవుతామని, ఎలాంటి రాజ్యం వస్తుంది, ఎలాంటి పదవులు వస్తాయని బాబాని వ్యక్తిగతంగా అడిగేవారంట. అయితే ఇది ఆది రత్నాలకు జ్ఞాపకం ఉండి ఉంటుంది. అలాగే బాబాతో కూడా ఆత్మక సంభాషణ చేస్తూ తమ యొక్క చిత్రం అడుగుతున్నారు. ఏమని? మీ అందరికీ కూడా మా చిత్రం ఏమిటో తెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. కానీ బాప్దాదా చెప్తున్నారు, బాప్దాదా ప్రతి ఒక్క పిల్లవానికి ఒక విచిత్ర దర్పణం ఇచ్చారు. బాబా అయితే ఒకే విషయం చెప్పేశారు, ఏంటి? ప్రతి ఒక్క పిల్లవాడికి ఒక విచిత్ర దర్పణం ఇచ్చారు అని. ఆ దర్పణం ఏంటి? వర్తమాన సమయంలో మీరు స్వరాజ్యాధికారులు కదా. స్వరాజ్యాధికారులైనా అయితే చేతులు ఎత్తండి. కొద్దిమంది ఎత్తడం లేదు అంటే కొద్దిగా ఏమైనా ఉందా ఏంట? మంచిది, స్వరాజ్యాధికారులే కదా, స్వరాజ్యాధికారులే కదా అందరూ కూడా, శుభాకాంక్షలు అని బాబా అంటున్నారు. అంటే మీ భవిష్య పదవి యొక్క ముఖం చూపించే దర్పణం నేను ఇచ్చాను అంటున్నారు బాబా. ఇప్పుడు స్వరాజ్యాధికారులు అయితేనే విశ్వరాజ్యాధికారులు అవుతారని బాబా మళ్ళీ చెప్పడం జరిగింది పిల్లలకి. ఆ విషయాన్ని చెప్పి శుభాకాంక్షలు చెప్పారు పిల్లలకి. అంటే కర్మేంద్రియాలు మన దర్బార్లో ఉంచుకోమంటున్నారు బాబా, సమర్థంగా ఉండమంటున్నారు, వ్యర్థం ఉండకూడదు అంటున్నారు. అప్పుడే విశ్వరాజాధికారం మీకు లభిస్తుంది అని బాబా అంటున్నారు. అప్పుడే కదా అందరినీ పాలన చేసే శక్తి మనకు ఉంటుంది. రాజు అంటే ఏంటి? అందరినీ పాలన చేసే శక్తి ఉండాలంటే ఈ కర్మేంద్రియాలన్నీ మన ఆధీనంలో ఉండాలి. అప్పుడే ఈ ప్రజలందరినీ కంట్రోల్ చేయగలుగుతాం. ఆ శక్తి మనలో ఉంటుంది. మరి రాజు అంటే అంతే కదా, అందరిని ప్రజలందరినీ పాలన చేయాలంటే మన కర్మేంద్రియాలు మన ఆధీనంలో ఉండాలి. ఓం శాంతి.